రాష్ట్రంలో ఎరువుల సరఫరాపై రైతులు ఆందోళన చెందవద్దని, డిమాండ్ కంటే అదనంగానే నిల్వలు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఉద్యాన పంటలు, ఎరువుల లభ్యతపై వ్యవసాయ శాఖ అధికారులతో ఆయన సమీక్షించారు.
యూరియాను బ్లాక్ మార్కెట్ చేస్తే కఠిన చర్యలు తప్పవని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. రసాయన ఎరువుల వినియోగంపై అన్నదాతలకు అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు. ఉద్యాన పంటలు, ఎరువుల లభ్యతపై వ్యవసాయ శాఖ అధికారులతో ఉండవల్లిలోని క్యాంప్ కార్యాలయంలో ఆయన సమీక్షించారు. మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తక్కువ మొత్తంలో ఎరువులు, పురుగుమందులు వాడే రైతులకు సబ్సిడీ ఇవ్వాలని సూచించారు. ఉద్యాన పంటల సాగుకు తగ్గట్టుగా కనీస మద్దతు ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. సమీక్షా సమావేశం వివరాలను మంత్రి అచ్చెన్నాయుడు మీడియాకు వెల్లడించారు. రైతుల పట్ల కొందరు ముసలి కన్నీరు కారుస్తున్నారని, గత 5 ఏళ్లలో రైతులను ఇబ్బందులకు గురిచేసింది ఎవరో అందరికీ తెలుసని చెప్పారు.
ఎప్పుడైనా ప్రభుత్వాలు ఆహార పంటలు ఎప్పుడైనా సరే ధరలు తగ్గినా, ఆహార పంటలకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ఆదుకోవడం మనం చూసాం. కానీ ఫస్ట్ టైం దేశంలో వాణిజ్య పంటలకి ఇబ్బంది కలిగేటప్పుడు, వాణిజ్య పంటలు ధరలు తగ్గేటప్పుడు రైతుకు ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలిచాను. ఈరోజు కొంతమంది రైతుల పట్ల మొసలి కన్నీరు కాలుస్తున్నారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేసి రాద్ధాంతం చేస్తున్నారు. ఆ వ్యక్తులు కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు చేస్తే మనం వినొచ్చు, కానీ మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి వ్యక్తులు రైతులు కూడా అర్థం చేసుకోవాలి, ఆందోళన చెందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, యూరియా బాగా తగ్గించండి, అలాట్మెంట్ తగ్గిస్తున్నామనేసరికి రైతులు రేపు యూరియా తగ్గిపోతుందేమో, యూరియా రాదేమో, 2-3 విడతలది ఒకేసారి తీసుకోవడం, కొన్ని దగ్గరలో అయితే రేపు రబీకి అవసరమైంది కూడా కొన్ని దగ్గరలు తీసుకుంటున్నారు. దీనివల్ల సమస్య వచ్చింది. మనకు ఒరిజినల్ గా జూలై ఆగస్ట్ నెలలో కొంత ఇబ్బంది వచ్చింది. మనకి 2.95 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా కేంద్ర ప్రభుత్వం మనకు కేటాయించింది ఈ 2 మాసాలకి, జూలైకి ఆగస్ట్. మనకు వచ్చింది 1.66 లక్షల మెట్రిక్ టన్నులే వచ్చింది. ఇంకా మనకి 1.29 లక్షల మెట్రిక్ టన్నులు రావాలి.